Hi hello welcome to Sasi TV. నేను మీ ప్రశాంత్. సో 2024 olympics games అయితే ఇప్పుడు అయితే పూర్తయిపోయాయి. మరి ఇందులో అసలు మన ఇండియాకి ఎన్ని అసలు మెడల్స్ వచ్చాయి ఏంటి అని అయితే ఈ వీడియోలో చూద్దాము. అసలు ఒక్క మెడల్ కూడా, ఒక గోల్డ్ మెడల్ కూడా రాలేదు. దీనికైతే పెద్ద సిగ్గు చేయటని అయితే చెప్పొచ్చు. కానీ అదే వేరే కంట్రీస్తో కంపేర్ చేసుకుంటే కనుక జస్ట్ ఒక చైనాకే, నార్మల్గా చైనాకైతే ఈ 2024 ఒలింపిక్స్లో అయితే 40 గోల్డ్ మెడల్స్ అయితే రావడం జరిగింది. టోటల్ 91 మెడల్స్ అయితే రావడం అయితే జరిగింది. మనం ఇక్కడైతే చూడొచ్చు. అంటే నార్మల్గా 27 సిల్వర్, 24 బ్రాంజ్ అండ్ అదేవిధంగా 40 గోల్డ్ మెడల్స్ అయితే రావడం అయితే జరిగింది. టోటల్ 91 మెడల్స్ అయితే వచ్చాయి. అదేవిధంగా యునైటెడ్ స్టేట్ కూడా 40, అదేవిధంగా 44 సో రావడం అయితే జరిగింది. ప్రతి ఒక్క దానికి మనం జపాన్ కూడా చూడొచ్చు. జపాన్కి 18, జపాన్కి సో 20 గోల్డ్, అలాగే అదేవిధంగా ఆస్ట్రేలియాకి 18 గోల్డ్, ఫ్రాన్స్కి 16 గోల్డ్, సో నెదర్లాండ్స్కి 15 గోల్డ్. అసలు ఇది అంటే అన్ని కంట్రీస్కి ఎందుకు వచ్చాయి, మరి మన కంట్రీకే ఎందుకు రాలేదు, ఎవరికి కూడా ఎందుకు రాలేదు అంటే మన వాళ్ళు ఆడలేక కాదు. సో మన వాడు ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉన్నా కానీ, ఎంత ముందుకెళ్ళినా కానీ మన ఇండియన్ గవర్నమెంట్ మెయిన్ సపోర్ట్ చేయాలి. అంటే చాలా వరకు అయితే ఇండియన్ గవర్నమెంట్ ఎలా అంటే జస్ట్ 3,000 కోట్ల వరకే ఇయర్లీ 3,000 కోట్ల వరకే ఖర్చు చేస్తున్నారు. కానీ అదే ఇప్పుడు చైనాతో కంపేర్ చేసుకుంటే కనుక చైనా 30,000 కోట్లు, సో 30,000 కోట్లు ప్రతి ఇయర్కి అయితే ఖర్చు చేస్తున్నారు. సరే అక్కడ ఎక్స్పెన్సెస్ బాగుంటాయి, ట్యాక్సెస్ బాగా కడతారు కాబట్టి అక్కడ సరే పెట్టిన అనుకున్నాం. కానీ మన దగ్గర ఒక బ్రిడ్జ్ కట్టాలన్నా కానీ, ఏదైనా ఓపెన్ చేస్తున్నామన్నా కానీ, ఏదైనా జస్ట్ స్టాచ్యూ ఏదైనా పెద్దగా ఒకటి నిర్మిస్తున్నామన్నా కానీ వేల కోట్లు పెడుతున్నాం, వేల కోట్లు పెడుతున్నాం అని అంటున్నారు. కానీ అట్లాంటిది దీనికి జస్ట్ సంవత్సరానికి 3,000 కోట్లు అంటే 3,000 కోట్లు అంటే మెయిన్ ట్యాక్సెస్ కట్టకపోవడం మెయిన్ ఇది. అండ్ ఎవరైతే చాలామంది ట్యాక్సెస్ కట్టే వాళ్ళు ఉన్నారో మెయిన్ అది బ్లాక్ మనీ రూపంగా మారుతుంది. అండ్ మెయిన్ ఏంటంటే గవర్నమెంట్, మన ఇండియన్ గవర్నమెంట్ ఒలింపిక్స్కి అయితే అసలు ఎక్కువ సపోర్టివ్ లేదు. అదేవిధంగా క్రీడాకారులను ఎక్కువ మందిని అయితే తీసుకురావడం లేదు. అంటే మెయిన్ చాలామంది స్టడీ పరంగా వెళ్తున్నారు, అంటే స్టడీలో కొందరైతే గెయిన్ అవుతున్నారు, కొందరు లెఫ్ట్ అవుతున్నారు. కానీ సో అదేవిధంగా మెయిన్ ఇక్కడ ఎవరైతే మెయిన్ స్పోర్ట్స్ ఇవి దీనికి సంబంధించిన ఎవరైతే ఉంటారో సో వాళ్ళకైతే ఎక్కువ ఎలాంటి సపోర్టివ్ లేదు. అంటే మెయిన్ మన స్టార్స్ ఎవరైతే ఉంటారో, సో క్రికెట్ స్టార్స్ కానివ్వండి, మన ఇండియన్ క్రికెట్ స్టార్స్ కానివ్వండి, అదేవిధంగా ఇప్పుడున్న ఎవరైతే మూవీ స్టార్స్ కూడా పాన్ ఇండియా లెవెల్ ఎవరైతే స్టార్స్ ఉంటారో సో మెయిన్ వీళ్ళని క్రీడాకారులను బయటకు తీసుకొచ్చి వీళ్ళకి ఎక్కువ సపోర్టివ్ ఉండి మెయిన్ ఇన్స్టిట్యూట్లు ఎక్కువ పెట్టి, అదేవిధంగా మెయిన్ స్కూల్స్లలో కూడా అంటే మెయిన్ కాలేజెస్లో కూడా మనకి పీటీ క్లాసెస్ కూడా ఎక్కువ పెట్టడం కానివ్వండి, గేమ్ క్లాసెస్ ఎక్కువ పెట్టడం, అదేవిధంగా ఇన్స్టిట్యూట్లో ఇప్పుడు మనం నార్మల్గా డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ ఇవన్నీ ఎలా అయితే ఉంటాయో అండ్ గ్రూప్స్ ఇన్స్టిట్యూట్స్ ఎలా అయితే ఉంటాయో సో ఇది కూడా మెయిన్ ఈ ఒలింపిక్స్ ఇన్స్టిట్యూట్స్ కూడా ఎక్కువ ఉండాలి దీనికి సంబంధించినవి. అప్పుడైతేనే మన ఇండియా ఎంతో కొంత ముందుకైతే వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా మెయిన్ ఈ క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో మెయిన్ పార్టిసిపేట్ చేసేవాళ్ళు, మెయిన్ మనకి ఏంటంటే ఒలింపిక్స్ అనగానే ఎక్కువ గుర్తొచ్చేది క్రికెట్, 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 క్రికెట్ అంతే. దాని తర్వాత ఇంకెన్నో ఎన్నో గేమ్స్ అయితే ఎన్నో ఒలింపిక్స్ గేమ్స్ అయితే ఉన్నాయి. బట్ దానికైతే ఎవ్వరు కూడా సపోర్ట్ చేయడం లేదు. అందుకే మన ఇండియా అయితే వెనుకబడుతుందనే చెప్పొచ్చు. అండ్ మెయిన్ వేరే కంట్రీస్తో కంపేర్ చేసుకుంటే కనుక వేరే కంట్రీస్తో స్టడీ ఎంతనో స్టడీ కన్నా ఎక్కువ దీనికైతే ఒలింపిక్స్కి సపోర్టివ్ చేస్తారు. మనీ కూడా ఎక్కువ, గవర్నమెంట్ కూడా మనీ ఎంత అంటే అంత పెడుతూ ఉంది కాబట్టి వాళ్ళైతే ముందుకు వస్తున్నారు అండ్ మెడల్స్ ఎక్కువ కొడుతున్నారు. కానీ మన ఇండియాలో మాత్రం ఇప్పటికైతే ఎలాంటి మెడల్స్ అనేది రావడం లేదు. గత మనం 120 సంవత్సరాల నుంచి చూసుకుంటే జస్ట్ 40 అంటే 40 మెడల్స్ అయితే సాధించింది, గోల్డ్ మెడల్స్ అయితే. ఇప్పటికైతే ఎలాంటి మెడల్స్ అదే కానీ ఇప్పుడు గతంలో జరిగిన 17 రోజులలోనే చైనా అయితే 40 మెడల్స్ అయితే సాధించడం అయితే జరిగింది. సో చైనా అయితే అంటే ఇప్పుడు జరిగిన ఈ 2024లోనే 40 గోల్డ్ మెడల్స్ అయితే సాధించడం, టోటల్ అంటే 91, 77 అని కూడా అంటున్నారు. సో ఇందులో లిస్ట్లో చూస్తే కనుక 91 మెడల్స్ అయితే ఉన్నాయి. సో ఏ కంట్రీ చూసుకున్నా కానీ అట్లీస్ట్ అక్కడ ఎన్ని యుద్ధాలు జరిగినా కానీ మెడల్స్ అయితే కొట్టుకునే, అంటే మనకి యూక్రెయిన్ కానివ్వండి, అలాగే అక్కడ ఉన్న ఇజ్రాయెల్ కానివ్వండి, ఎంత అక్కడ యుద్ధాలు జరిగినా కానీ ఇట్లాంటి స్పోర్ట్స్కి మాత్రం మంచి ప్రిఫరెన్స్ ఇచ్చారు. అండ్ స్పోర్ట్స్కి ఎంత పెట్టాలో అంత పెట్టారు, మనీ కానివ్వండి, అదేవిధంగా అక్కడున్న సపోర్టివ్ కానివ్వండి, అంత ఎఫర్ట్ అయితే పెట్టడం జరిగింది. వాళ్ళకైతే సపోర్టివ్ ఇవ్వడం అయితే జరిగింది. కానీ ఇండియా నుంచి అయితే సో చాలా news ఎక్కువ వస్తున్నది ఏంటంటే వీళ్ళకి క్రీడాకారులకైతే ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకైతే ఎలాంటి సపోర్టివ్ ఎక్కువ లేదు, అదేవిధంగా ఖర్చు కూడా ఎక్కువ పెడతలేరు. అందుకే వెనుకబడిపోతుంది మన ఇండియానైతే, ఒలింపిక్స్లో వెనుకబడిపోతుంది మన ఇండియానైతే అంటున్నారు. సో ఇలాంటి మరిన్ని అప్డేట్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Sasi TV.